దత్తోపనిషత్తులు రెండవ అధ్యాయము. కాలభైరవోపనిషత్ ద్వితీయానువాక. కాలభైరవ సర్వగురు వేద విశ్వాసి బ్రహ్మనిశ్చయ ఏకం సృష్టి స్థితి లయకృత్ బ్రహ్మదత్త. కాలభైరవుడు వేదమును ప్రమాణముగా తీసుకొని వేదోక్తమైన స్వరూపమునే బ్రహ్మముగా నిర్ణయించి విశ్వసించినాడు. సర్వజీవులకును కాలభైరవుడే గురువుగా ఉన్నాడు. ఆ వేదము బ్రహ్మము ఒక్క రూపమేననియు అదే రూపము ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను చేయుచున్నాడనియు చెప్పుచున్నది. జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను చేయువారు బ్రహ్మ విష్ణు శివులు అని ప్రసిద్ధి. కావున ఆ బ్రహ్మ విష్ణు శివముఖములతో ఒక్కడే అగు శ్రీదత్తుడు జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను చేయుచున్నాడు. కావున పరబ్రహ్మము. అట్టి దత్త పరబ్రహ్మమును వేద జ్ఞానము ద్వారా నిశ్చయించిన వాడే కాలభైరవుడు. ఆత్మా వేదో జ్ఞానం బ్రహ్మైవ స స్వామి స దత్తో దత్తస్సయేవ. కాలభైరవుడే వేదపురుషుడు, అతడే జ్ఞానము, అతడే వేద విశ్వాసి అనగా ఆత్మవిశ్వాసి. కాన అతడి ఆత్మయే వేదము అనగా జ్ఞానము అనగా బ్రహ్మము అనగా దత్త భగవంతుడే. అతడే దత్తుడు, దత్తుడే అతడు. అవేదవిదో అగ్నిన మార్జన్య దండయతి శస్త్రవైద్య దత్తజ్ఞాన గుళికాభిరప్యశాంతాన్. వేద ప్రామాణ్యమును అంగీకరించక తమ అజ్ఞాన జనితములగు మొండి మతములతో ప్రవర్తించు పండితమ్మన్యులను కాలభైరవుడు తీవ్రముగా శిక్షించి మార్చును. తన చేతిలోని అగ్నిపాత్ర ద్వారా వీరి మానసిక రోగములకు విద్యుత్ చికిత్స చేసి, రెండవ చేతిలోని చీపిరితో వీరి అజ్ఞానము ఊడ్చివేయగల శస్త్రచికిత్స చేయు వైద్యుడే కాలభైరవుడు. యాతన ప్రదాతయగు కాలభైరవుని వెంటపెట్టుకుని తన జ్ఞానవాక్య ఔషధములతో నయము కాని జీవుల దుర్మత అజ్ఞాన ఉన్మాద రోగములను వదలించుటకు దత్తభగవానుడి కాలభైరవుడను తన సేవక వైద్యుని ఉపయోగించును.